హాయ్ ఫ్రెండ్స్, మీకైతే సింపుల్గా పాతకాలం స్టైల్ జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా. దీనికైతే ఎక్కువ టైం పట్టదు, టూ మినిట్స్ ఉంటే చాలు. ఫస్ట్ అయితే మనం ఒక బౌల్లో పాలైతే పోసుకోవాలండి. ఇవైతే హాఫ్ లీటర్ జున్ను పాలు. తర్వాత వన్ అండ్ హాఫ్ బౌల్ అయితే షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని అలా వదిలేసేయాలండి. టూ మినిట్స్ అయితే అలా వదిలేస్తే మనకైతే పాలు ఇట్లా జున్నులాగా మారడం అయితే స్టార్ట్ అయిపోతాయి. చాలా టేస్టీ ఉంటాయి. ఇవైతే పౌడర్స్వి అలా అయితే కాదు, న్యాచురల్గా గేదె పాలండి, గేదె జున్ను పాలు. సో చూడండి, చిన్నగా విరగడం అయితే స్టార్ట్ అయిపోయినాయి, జున్ను అయితే స్టార్ట్ అవుతుంది. ఇలా అయితే జున్ను అవుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ డే జున్ను అయితే మొత్తం గడ్డలు గడ్డలుగా ఉంటుంది. ఇది ఫస్ట్ డే అయితే కాదు. ఇంకా ఫస్ట్ డే జున్ను అయితే మొత్తం ఎల్లో కలర్ ఉంటుందండి మిల్క్ అయితే. ఇది ఫస్ట్ డే కాదు, ఫస్ట్ డే కూడా చేశాను, అది కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో. ఇవైతే చూడండి ఎంత మంచిగా అయిందో. చాలామంది కేక్స్ అలాంటివి చేస్తారు జున్నుతో, కానీ సింపుల్గా టూ మినిట్స్లో ఇది చేసుకొని తినండి, అసలు ఇంకా కావాలి అన్నట్టు అనిపిస్తుంది. చాలా టేస్టీగా ఎంత బాగుంటుందో. ఓకే అండి, ఇలా ఎప్పుడైనా ట్రై చేస్తారా? ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. సీజన్గా వచ్చేది కదా ఇది, కూడా ఎప్పటికీ దొరకదు కదా మనకి జున్ను. ఒక వన్ ఇయర్లో ఒక్కసారి తింటాం కావచ్చు అంతే. కాబట్టి ఖచ్చితంగా అందరు తినండి దొరికినప్పుడైతే. ఓకే అండి, బాయ్ బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్.